బీటెక్, బీఎస్సీ అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ జూన్ పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చిన్న మనవి. చాలామంది ఎంతో గొప్పగా ఆదరిస్తూ వస్తున్నారు ఈ యొక్క రాశుల ఫలితాలకు సంబంధించి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి చేస్తూ ఉన్నాం. అయితే కొంతమంది ఈ చెప్పినటువంటి ఫలితాలు మాకు వ్యతిరేకంగా జరుగుతున్నాయి అనేటువంటి యొక్క అంశము, ఎందుకు మాకు జరుగుతున్నాయి అనేటువంటిది కూడా బాధను వ్యక్తం చేస్తున్నారు. అయితే గమనించినటువంటి అంశం ఏంటంటే చాలామంది కన్ఫ్యూజన్ అనేటువంటిది అవుతున్నారు అనేటువంటిది. అంటే వాళ్ళకి పుట్టినప్పుడు జన్మ నక్షత్రం ఒకటి ఉంటుంది, కానీ ఆ నక్షత్రాన్ని బట్టి రాశి ఉంటుంది. ఆ రాశిని మీరు పరిగణనలోకి తీసుకోకుండా మీ యొక్క నామ నక్షత్రానికి మాత్రమే ఉన్నటువంటి రాశిని పరిగణనలోకి తీసుకుంటున్నారు. ఉదాహరణకి కోదండరాం అనేటువంటి పేరుంది. అది ఆ కోదండరాం అనేటువంటి యొక్క రాశి జన్మతః ఉన్నటువంటిది కుంభరాశి అని అనుకుందాం. కానీ కోదండరాం అనే పేరుంది కాబట్టి కేకో హాహి పునర్వసు కాబట్టి మిథున రాశి ఫలితాలని చూసుకుంటున్నారు. జన్మించిన రాశి ఏమో కుంభరాశి అయినప్పుడు నామనక్షత్రం ప్రకారం చూసుకునేటువంటి యొక్క మిథున రాశి ఫలితాలు ఎలా సరిపోతాయి? అది ఒక తప్పు జరుగుతుంది. తెలియనటువంటి రెండవ తప్పు ఏంటంటే చాలామంది ఈ వెస్ట్రన్ ఆస్ట్రాలజీని ఎక్కువగా ఫాలో అవుతున్నారు. చాలా చోట్ల రాశి ఫలితాల్లో మీకు ఏం చెప్పబడి ఉంటుంది? ఉదాహరణకి జూలై ఇరవై నాలుగు నుంచి ఆగస్టు ఇరవై మూడు వరకు సింహరాశి అని చెప్పబడి ఉంటుంది. అంటే ఆ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా సింహరాశి చూసుకోవాలి అని చెప్పి ఆ జొడాయిక్ సైన్ ప్రకారం వాళ్ళు, అదంటే సన్ జొడాయిక్ సైన్ ప్రకారం. మనది రాశి అనేటువంటిది చంద్రుని బట్టి ఉంటుంది. అది మీరు రవిని బట్టి ఉండేటువంటి, రవి ఆ సమయంలో సింహరాశిలో ఉంటాడు కాబట్టి అది రవిని బేస్ చేసుకొని చెప్పేటువంటిది. ఇక్కడ మనం చెప్పుకునేటువంటిది చంద్రుని బేస్ చేసుకునేటువంటిది కాబట్టి మీ యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ రాశే చూసుకోవాలి. ఆ ఒక నెలలో పుట్టిన వాళ్ళందరూ కూడా సింహరాశి అని అంటే అది అవాస్తవం కదా. కాబట్టి తెలిసి తెలియక అదొకటి.
ఈ విధంగా చేస్తున్నారు. ఎవరికీ తెలియని వాళ్ళకి నామనక్షత్రమే అది చూసుకోవాలి. అందులో కూడా చాలామంది ఇప్పుడు శ్రీనివాస్ అంటే కుంభరాశి చూసుకుంటున్నారు, కానీ చూసుకోవాల్సింది తులారాశి, ఇలా అనమాట. కాబట్టి ఈ తేడాని, ఈ మార్పుల్ని మీరు గమనించుకొని అసలు సిసలైనటువంటి మీ రాశి ఏందో దాని ప్రకారం మీ జన్మ పత్రిక ప్రకారం ఉన్నటువంటి రాశిని చూసుకుంటే అప్పుడు మీకు ఫలితాలు కరెక్ట్గా తొంభై శాతం వరకు మీకు మ్యాచ్ అవుతాయి. మనం చెప్పుకునేటువంటిది దినచర్యలలో భాగంగా రోజువారీ కార్యక్రమంలో ఏ రోజు ఆదాయం ఖర్చు ఎలా ఉంటుంది, ఏ రోజు మానసిక పరిస్థితి మంచిగా లేదా ఆందోళనగా ఉంటుంది అనే విషయాల్ని మనం క్లుప్తంగా తెలియచేసుకుంటున్నాం. కాబట్టి ఇవి విషయాలు పరిగణలోకి తీసుకొని మన ఈ చెప్పబడేటువంటి రాశి ఫలితాలు కనుక మీరు కనుక మీరు ఆపాదించుకున్నట్లయితే తొంభై శాతం వరకు మీకు అవి సరిపోతాయి దినచర్యలో, రోజువారీ కార్యక్రమంలో. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచారం తెలుసుకుందాం. మీనరాశిలో శని సంచారం, అలాగే మేషరాశిలో శుక్రుడు మరియు రవి బుధ గురు యొక్క గ్రహ సంచారము మిథున రాశిలోకి, అలాగే ఇరవై మూడో తారీఖు నుంచి బుధుడు కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తారు. అలాగే కుజుడు కేతు సింహరాశిలో మరియు రాహువు కుంభరాశిలో సంచారం జరుగుతుంది. దీనిని బట్టి ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది పదహారో తారీఖు నుంచి మరియు ముప్పై జూన్ వరకు అని తెలియజేసుకుందాం. పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశిలోనే కుజకేతుల యొక్క సంచార ప్రభావం చూసుకున్నట్లయితే అత్యుత్సాహము, అన్ని విధాలుగా చేసేటువంటి ప్రయత్నాల్లో మీకు అన్ని అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఆస్తి సంబంధమైనటువంటి విషయాల్లో మీరే పైచేయి సాధిస్తారు. కోర్టు సమస్యలలో మీకు విజయం పొందే అవకాశం గోచరమవుతుంది. ముఖ్యంగా ఇంట్లో గృహోపకరణాలను కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా ఏదో ఒక నూతన ఉత్సాహం మీలో తొణికిసలాడుతుంది. ఈ ప్రభావము చేత తల బిరుసుతనం అనేది నెత్తికెక్కించుకున్నారా ఈ సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఇప్పుడు బాగానే ఉంటుంది. కానీ గ్రహాలు ఎప్పుడూ ఒకలాగా ఉండవు కదా. ఇంకెప్పుడైనా సమస్యలు అనేటువంటివి వస్తాయి గ్రహాల సంచారం మారుతున్నప్పుడు. అప్పుడు మీరు ఫలితం అనుభవించాల్సి వస్తుంది. అతి ఆత్మవిశ్వాసం, నన్ను మించిన వాడు లేడు, నాకేం కాదులే అనుకునే ఆలోచనని విరమింపజేసుకుని ఎక్కడ తగ్గాలో మీరు ఆ విధంగా బిహేవ్ చేయండి. తప్పకుండా గ్రహం సంపూర్ణంగా శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఇక చూసుకున్నట్లయితే అష్టమ శని ఒక్కటే కొద్దిగా విచారించదగినటువంటి విషయం. కానీ అన్ని విధాలుగా ఈ అష్టమ శనిని అధిగమించగలిగేటువంటి సంకల్పశక్తి మరియు దేవతానుగ్రహం మీకు గ్రహ సంచార ప్రభావంలో లభిస్తున్నటువంటి కారణం చేత ఈ అష్టమ శని ప్రభావాన్ని చాలా మటుకు మీరు తగ్గించుకోవచ్చు. అయితే శుక్రగ్రహ సంచార ప్రభావము మీకు అనుకూలంగా లేదండి.
కాబట్టి న్యాయ సంబంధమైన విషయాల్లో కాస్త మనస్తాపం చెందుతారు. ఒక స్త్రీ వలన మీరు సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా ఆ స్త్రీ భార్య, చెల్లి, అక్క, అత్తమ్మ, వదినమ్మ, నాయనమ్మ, పిన్నమ్మ, క్లాస్మేట్స్, కొలీగ్స్, హయ్యర్ అఫీషియల్స్ ఎవరైనా కావచ్చు. వారితో, ముఖ్యంగా స్త్రీలతో వాగ్వివాదాలు ఈ మాసాంతం వరకు పనికిరావు, గుర్తుపెట్టుకోండి. ఇక రవి, బుధ, గురు సంచార ప్రభావం మీకు మిథున రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత అద్భుతమయంగా మీకు గ్రహాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. మంచి జరగబోతుంది. ప్రధానంగా నిరుద్యోగస్తులకి ఉద్యోగము లభించి తీరుతుంది. గట్టిగా ప్రయత్నం చేయండి. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వ్యాపార విస్తరణ జరుగుతుంది. నూతన వ్యాపార ప్రారంభానికి మంచి సమయం కాదు, కానీ ఉన్న వ్యాపార విస్తరణ, వృత్తి విస్తరణ, ఉద్యోగంలో ప్రమోషన్స్ కానీ, నూతన ఉద్యోగ బాధ్యతలు కానీ, లేదా కొత్త డిపార్ట్మెంట్లో చేరడం కానీ, అదనపు బాధ్యతలు కానీ మీకు లభిస్తాయి. ప్రభుత్వంతో లావాదేవీలు జరిపేటువంటి కాంట్రాక్టర్లకి బిల్స్ పాస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ధనపరంగా మంచి ఉంటుంది. అలాగే కొత్త టెండర్ల ఆహ్వానంలో మీదే పై చేయి సాధించబోతున్నారు అని చెప్పవచ్చు. అన్ని విధాలుగా అనుకూలంగా ఉండబోతుంది. కానీ ఇరవై మూడవ తారీఖు నుంచి మాత్రం జాగ్రత్తలు పాటించండి. కుటుంబ పరముగా సమస్యలు వస్తాయి. కుటుంబంతో వాగ్వివాదాలు పెరుగుతాయి. మాట ఇచ్చి నిలబెట్టుకోలేని పరిస్థితులు ఇరవై మూడో తారీఖు నుంచి గోచరమవుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మాట ఇచ్చేటప్పుడు ఇరవై మూడో తారీఖు తర్వాత ఆ మాట మీకు ప్రాక్టికల్గా వస్తుందా అనే విషయాన్ని గమనించుకోండి. ఇక సంబంధించి చూసుకుంటే అనవసరమైనటువంటి వివాదాల్లో ఇరవై మూడో తారీఖు తర్వాత తలదూర్చవద్దు. వివాదాలు చుట్టుముట్టుతాయి. శిరో సంబంధమైనటువంటి బాధలు పెరుగుతాయి. అధిక ఒత్తిడి, అధిక ఆలోచన వల్ల కొంత ఇబ్బందికరంగా మారుతుంది. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఇరవై మూడో తారీఖు తర్వాత అంత అనుకూలం కాదు. ఎవరికైనా డబ్బులు ఇచ్చిన ఇరవై మూడో తారీఖు తర్వాత మీకు తిరిగి రావనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక విద్యార్థులకి విదేశీయానం, విదేశీ విద్యకి సంబంధించి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. కోరుకున్న విద్యా సంస్థల్లో మీకు గ్రహాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. అలాగే వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి అబ్బాయిలకి, అమ్మాయిలకి చక్కటి సంబంధాలు కుదురుతాయని చెప్పవచ్చు. మరియు సంతానపరంగా ఎదురు చూసేటువంటి దంపతులకి మంచి సత్సంతానం కలుగుతుంది, లేదా ఒక శుభవార్త వింటారు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. ఈ సింహరాశిలో జన్మించినటువంటి మహిళలకి బాధ్యతలు పెరగడంతో పాటుగా కుటుంబ మర్యాదలు, గౌరవ మర్యాదలు కుటుంబంలోని వాళ్ళు ద్వారా మీరు పొందుతారు. అలాగే సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మిమ్మల్ని అవమానపరిచిన చోటే మీరు కీర్తిని పొందడం అనేటువంటిది మీరు సాధించే విజయంగా చెప్పొచ్చు. ఆనందదాయకంగా ఉంటుంది. అయితే మోకాల నుంచి పాదాల వరకు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక రోజువారీ కార్యక్రమంలో పదహారు నుంచి ముప్పై వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క జూన్ ఇరవై ఒకటో తారీఖు రోజున ఏకాదశి మరియు అశ్విని నక్షత్రం కలిసినటువంటి పుణ్యతిథి. ఈ రోజున మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై శనీశ్వర హోమము మరియు సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించి మీకు శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక పదహారో తారీఖు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో రాని బాకీలు వసూలవుతాయి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. ఖర్చులకు మించిన ఆదాయం లభిస్తుంది. విందులు, వినోదాలు కుటుంబ సభ్యులు, స్నేహితులతో గడుపుతారు. ఇతరులతో వచ్చినటువంటి పొరపచ్చాలు తొలగి ఆనందంగా జీవిస్తారని చెప్పవచ్చు. ఖర్చులకు మించిన ఆదాయం కూడా లభిస్తుంది. ధనానికి ఏ లోటు ఉండదు. పంతొమ్మిది, ఇరవయో తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. ప్రశాంతత లేని జీవితము, అలాగే ఏదో ఒక భయం దోళన మిమ్మల్ని వెంటాడుతుంది. తద్వారా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. డబ్బులు ఖర్చు తగ్గించుకోవడం చాలా మటుకు మంచిది. ఇరవై ఒకటి, ఇరవై రెండో తారీఖుల్లో సంతానం మూలకంగా విభేదాలు, ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి. కావున జాగ్రత్తలు పాటించండి. మీ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించండి. ఖర్చులు కూడా పెరుగుతాయని చెప్పవచ్చు. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ తేదీలలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఊహించని దానికంటే ఎక్కువగా లాభాన్ని పొందుతారు. ప్రోత్సాహకాలు పెరుగుతాయి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. ధనార్జన చాలా అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో ఖర్చులు అధికంగా ఉంటాయి. మీరు తలచింది ఒకటైతే జరిగేది ఒకటిగా ఉంటుంది. శిరోబాధలు ఉంటాయి. ఆనందదాయకంగా ఉండదు. ఆటంకాలు ఉంటాయి. సరిగ్గా నిద్ర పట్టకపోవడం, అనవసరమైనటువంటి ప్రయాణాలు సూచన. ముప్పయో తారీఖు రోజున మీరు పాత స్నేహితులను కలిసే అవకాశం ఉంటుంది. విందులు, వినోదాల్లో పాల్గొంటారు. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకున్నామనేటువంటి ఒక సంతోషంతో ఎక్కువగా గడుపుతారని చెప్పొచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి సాధారణం కంటే ఎక్కువగా శుభ ఫలితాలు గోచరమవుతున్నాయి. అయితే సమస్యలు ఇప్పుడు చెప్పినటువంటి వాటికంటే ఇంకా అధికంగా ఉన్నాయనంటే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి మీరు వారి సలహాలు, సూచనలు పాటించండి. అలాగే సమస్యల నివారణ కోసం సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం, కాలభైరవాష్టక పారాయణం ప్రతినిత్యము చేసుకుంటే చాలా మటుకు సమస్యలు శాంతిస్తాయని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.